Tollywood hero megastar Chiranjeevi garu, heroine Vijayashanti silver screen మీద ఈ ఇద్దరి పేరుకి తిరుగులేదు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసి నటించబోతున్నారని చర్చలు ఫిల్మ్ సర్కిల్లో జోరుగా కొనసాగుతున్నాయి. Chiru upcoming movie Vishwambhara shooting దశలో ఉంది. త్రిష ఒక హీరోయిన్గా చేస్తోంది. ఆల్రెడీ చిరు త్రిషల మధ్య కొన్ని సీన్స్ని తెరకెక్కించారు. ఇక ఇందులో ఒక సీనియర్ హీరోని చోటు ఉందనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఇకపోతే విజయశాంతి చేత చేయించాలని డైరెక్టర్ చిత్ర యూనిట్ వస్తుందట. కథ ప్రకారం ఆమె క్యారెక్టర్ సెకండ్ హాఫ్లో వస్తుందట. అది ఎంటైర్ సినిమాకే చాలా కీలకమని తెలుస్తోంది. విజయశాంతి లాంటి సీనియర్ నటీమణి అయితేనే న్యాయం చేయగలదని భావిస్తున్నారు. చిరు దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా రావడంతో ఆమెను ఒప్పించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారితో మూవీ గురించి విజయశాంతి గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారంటే గ్రేట్ హీరో పక్కన చాలా సినిమాలో హీరోయిన్గా చేశాను. ఆ తర్వాత చాలా గ్యాప్ వచ్చింది. అయితే లేటెస్ట్గా vishwambhara మూవీలో ఛాన్స్ అంటే ఓకే చెప్పేశాను అంటున్నారట విజయశాంతి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే ఇదిలా ఉండగా చిరు అండ్ విజయశాంతి ఇప్పటివరకు 19 సినిమాల్లో కలిసి నటించారు. దాదాపుగా అన్ని సూపర్ హిట్గా నిలిచాయి. చివరిగా మెకానిక్ అల్లుడితో కలిసి నటించారు. 1993లో ఆ మూవీ వచ్చింది. అంటే మళ్ళీ 30 సంవత్సరాల తర్వాత కలిసి నటించబోతున్నారు. ఆ ఇద్దరు కలిసి చేసిన డ్యాన్స్ ఒకప్పుడు తెలుగు ప్రజలను ఒక ఊపు ఊపింది. మరి vishwambharaలో కూడా ఇద్దరు కలిసి స్టెప్స్ వేస్తారేమో చూడాలి. 2020లో సూపర్ స్టార్ మహేష్ బాబు సరిలేరు నీకెవ్వరు విజయశాంతి చివరిగా చేసిన సినిమా.